నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దామండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. వేసుకున్నా సరే మంచి లుక్ అయితే వస్తుంది. సాఫ్ట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇది సాఫ్ట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. అండ్ డిజైన్ వచ్చేసి మనకి సైడ్ డిజైన్ అండి. ఈ విధంగా సైడ్ ఉంటుంది డిజైన్ వచ్చేసి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ అదే విధంగా ఉంటుంది అనమాట సైడ్ డిజైన్. అండ్ చాలా సూపర్గా ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే డిజైన్ ఈ విధంగా సైడ్కి ఉంటుంది. సో వేసుకుంటే మంచి లుక్ అయితే కనిపిస్తుంది అనమాట ఇవి. సో ఈ విధంగా డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంది ప్యాటర్న్. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా అండి. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా సూపర్ ఉంది కదా ప్యాటర్న్. క్లాత్ అయితే అసం అవసరం. మంచి సాఫ్ట్ ఆర్గాంజా ఇచ్చారు, సాఫ్ట్ ఆర్గాంజా.